Hi hello guys, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే వింతైన గుహ అయితే చూపించబోతున్నాము. ఆ గుహకి వెళ్ళే మధ్యదారిలో అయితే వింతైన చాలా మంచి మంచి లొకేషన్స్ అయితే కనిపించాయి. ఈ వీడియోలో మీకు అయితే చూపించబోతున్నాను, తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అనమాట. ఓకేనా? రవి గారు, అమ్మ బాబా, ఇక్కడ ఎక్కాలంటే చాలా ఘాటు ఉందన్నమాట. అమ్మ, అస్త విస్తారమైన దారి చూడండి, రాయిలు రప్పలు. కృష్ణగడు, రామగడు, రవిగడు అయితే ముందు. సగం దూరం వచ్చేమా రాము,
వస్తే దగ్గరే
దానికన్నా ఇది దానికన్నా ఎక్కువగా తయారు చేయబడింది ఇది.
మంచి ఉంది కదా.
ఉంది.
అదిగో కృష్ణగాడు,
వ్యూ పాయింట్ హైలైట్ అండి. మీకు మీరు మిస్ అయిపోయారు, కొంచెం లేటుగా వస్తుంది మీరు.
అదిగో నాకు వదిలేసి అయితే చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు మన వాళ్ళు. సరే కలుద్దాం. చూడండి కొండ దగ్గర కూడా సామాన్లు అయితే ఏ విధంగా చేస్తున్నారు. అదిగో మొక్కలు చూడండి, చాలా వరకు ఎదిగింది కదా. చూడండి గాయస్, ఏ విధంగా అయితే ఎక్కుతున్నారు. చాలా ఘాటు ఉంది ఇక్కడ నుండి.
దాటడానికి కూడా కొంచెం
కలిసిపోయారు. వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళాలి దగ్గర. అదిగో ఆయుధం పట్టుకున్నాడు.
మా గిరిజనుల యొక్క ఆయుధం అండి ఇది.
ఎందుకంటే ఇక్కడ మొత్తం అంతా అడవులే కదా, పులులు సింహాలు గట్రా తిరుగుతుంటాయి అనమాట. బాబాయ్ మనం ఎక్కడ నుండి వచ్చాంరా?
అదిగోండి చాలా కింద ఒక రెండు మూడు కిలోమీటర్లు అవుద్ది మేము వచ్చింది.
అక్కడ తోటలు ఉన్నాయి కదా, అక్కడ నుండే కదా.
ఆ కిందనండి, అది అదిగో చాపర్ ఇలా కనిపిస్తున్నాయి కదా రాయలు, అలా అలా ఘాట్ ఎక్కేసి భారీ ఘాట్ అనమాట. అలాగ వచ్చామన్నమాట. అది అలాగా అలా వచ్చాం. అలా అక్కడ ఫోటో కట్టున్నారు, ఆ మేఘాలు కనిపిస్తున్నాయి కదా, అలాగ వచ్చాము. భారీ ఘాటి, భారీ అలసిపోయాం అనమాట. నీళ్ళు కూడా తెలియదు.
చూడండి గాయస్, మా బాబాయ్ మొత్తానికి అయితే వచ్చేసేము. ముగ్గురు ఎక్కడుంది నాయన? ఆహా ఇదేనా? మొత్తానికి అయితే వచ్చేసేము.
ఎంట్రీ ఇద్దాం రండి. చూడండి.
ఇప్పుడు పూర్వ అప్పుడు ఉన్న వాళ్ళు మా నాన్న వాళ్ళు వాళ్ళ తాత వాళ్ళు చెప్తే విన్నాను. ఇది ఇక్కడ చేస్తున్న దేవుడే, దేవుడు అంటే దేవుడు కాదు నాకైతే తెలీదు, బొర్రా గుహల్లో చేసింది అనమాట. కానీ దీన్ని అక్కడ గుర్తించే ఇక్కడ గుర్తించలేదు. ఓకేనా? మాట చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ అనమాట ముందు కాలంలో ఎవరు రా మనుషులు ఏమి రావట్లేదు కదా, అందుకనేసి పుల్లు, సింహాలు, ఎలుగుబంట్లు అలాంటివి అనేక రకాల జీవులు అనమాట, జంతువులు ఇక్కడ వస్తూ పోతూ ఉంటాయి. అందుకనేసి ఎవరైనా మనుషులు రావడానికి భయపడతారు. ఇప్పుడు కూడా చూడండి లోపల గబ్బిళ్ళు అయితే ఉన్నాయి, మనుషులు ఎవరు రావట్లేదు రావట్లేదు కదా. ఇది చేసినప్పుడు వదిలేసిన కన్నం అయితే ఉంది. బొర్రా గుహలకి వెళ్ళడానికి ఒక కన్నం అయితే ఉంది, కానీ అది మూస్తారు. అక్కడ వెళ్తే మళ్ళీ తిరిగి వెళ్ళడానికి, తిరిగి రావడానికి, వెళ్ళడానికి రావడానికి దారి తెలియక చచ్చిపోతారు, ఏమైనా అవుతారు అనేసి ఒక కన్నం అయితే మూస్తున్నారు. అది చూపిస్తాను రండి. చూడండి దూరుతున్నాము, ఒకసారి చూడండి. కొంచెం భయంగానే ఉంది, లోపల ఏమైనా ఎలుగుబంట్లు ఏమైనా ఉంటాయేమో. ఒకసారి అరు అరుస్తారా గట్టిగా? ఓకేనా? మనం టార్చ్ లైట్ కూడా తెలియదండి, భయం వేస్తుంది. మొబైల్ లైట్లోనే వెళ్ళాలి.
చాలా చీకటిగా ఉందన్నమాట.
ఓకే,
సరే, మొబైల్ లైట్లు ఆన్ చేయండి అయితే.
ఆన్ చేయండి మొబైల్. ఓకే,
ఇదనమాట
ఇది ఆన్ చేసుకున్నారా?
రావట్లేదనేసి ఇదంతే మరి మూస్తారు అనమాట. ఇదైతే
Incoming call from Manasa identified by Truecaller.
ఇదిగో గబ్బిలాలు అయితే వస్తున్నాయి, కానీ నాకు వెళ్ళడానికి భయం వస్తుంది అనమాట ఇక్కడ.
అమ్మ బాబోయ్, ఏది ఒకసారి చూపించండి మొబైల్ లైట్స్.
మనం టార్చ్ లైట్స్ ఏంటంటే తెలియలేదు. ఇలాగ వచ్చింది. ఇది ఒక సొరంగం అనమాట. ఇదో
డాడీ నువ్వు వీడియో
ఏది?
ఇదిగో అలాగొచ్చింది.
రాయలు కొడుకు
ఇదిగో ఇది ఒక సొరంగం అనమాట. కొనండి లేదు ముందు ఆ సొరంగం అనమాట. అక్కడైతే ఇంకోటి ఉంది, రెండు చూపిస్తాను. లోపల ఇంటి వెళ్ళడానికి భయం వేస్తుంది. ఆ కన్నం ఏంటి చూపిస్తాను రండి. నేను ఉంచుతున్నాను ఎందుకంటే ఈ గుహ అన్నమాట పూర్వకాలంలో ఒక మాట చెప్పారు, మీరు ఎక్కడైనా గుహ దగ్గర దూరేటప్పుడు మీకు దారిలో ఏమైనా అడ్డుగా పెట్టాలి, ఎందుకంటే ఒకవేళ మూసుకొని పోతుంది, ఇది ఉండింది అనుకో నేను ఉన్నాను అని సపోర్ట్ అనమాట ఉంటుంది.
మూసుకొని
ఇది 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 అనమాట. ఇక్కడ ఇది గుర్తున్నాను, ఇలాగా ఉంచేసి వెళ్ళాలన్నమాట. కిందకి మీదకి అలాగా ఇది చేసేసి ఉంచేసి వెళ్ళాలి. ఇది అడ్డేస్ అనమాట. మనం ఎంత లోపల వెళ్ళేసి ఎంత తిరిగి వచ్చినా ఇలా ఉంటుంది.
ఆ విధంగా
ఇది సపోర్ట్ కి లోపల తీసుకెళ్తున్నాం, ఒకటి ఉంచేసేము. ఓకేనా? ఇదిగండి, ఇదే నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, బొర్రా గుహలకి వెళ్ళి ఆనుకుని ఉంది అనేసి, కన్నము తేలి ఉందనేసి. కానీ మూస్తారు, ఇలా వెళ్తే వెళ్ళిపోవచ్చు. కానీ మధ్యదారులు వెళ్తే చాలా అదేం దగ్గర కాదు కదా, కొన్ని కిలోమీటర్లు దూరంలో ఉంది కావున మధ్యదారులు వెళ్ళి అటు వెళ్ళడం ఇటు రావడం అవ్వదనేసి మూస్తారు కన్నం. ఇదిగో ఒకసారి అయితే మేము రాయి తీసి వెళ్ళిపోయి ఉండేము.
ఏది
ఇదిగో ఒకసారి చూడండి, చాలా లోపల ఉందన్నమాట. ఇదిగో చూడండి, చాలా చాలా
అటు కూడా ఉందా?
చాలా లోపల ఉందండి. లోపల ఇంకో గుహ ఉంది, ఒకసారి దూరం ఉండే మేము సంక్రాంతి పండగ అనేసి అలాగ వస్తాం కదా తిరగడానికి వేటకి అలాగా.
చూసారు కదా గాయస్, వింతైన రహస్యాలు.
వెళ్ళండి రాయి కొట్టారా సార్? ఇదేంటి గురు కోలి కాలి ఉన్నది గురు సార్, ఇదిగో కదా, ఇది చూడండి, ఇదిగో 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 వాటర్ పడదండి ఇక్కడ.
వాటర్ వస్తుంది
మూడు మూడు ఫోన్లు అయితే మీకు లైట్ కొట్ట అయితే ఫ్లాష్ లైట్ ఆన్ చేసి అయితే చూపిస్తున్నాము.
చూడండి.
ఇక్కడ ఏదో జంతువు వెళ్తున్నట్టుంది, అందుకని దారి అయితే చూడండి ఏ విధంగా ఉందో మొత్తం అంతానా. ఇక్కడ కూడా ఒక లోపల ఏదో నివసించేలా ఉందా ఇక్కడ చూడండి పిల్లలు. ఇదిగో ఇదిగో మళ్ళీ వస్తాయేమో చూద్దాం. లోపల ఏదో తిరుగుతున్నాయి అలాగనా. ఇదిగో వెళ్ళిపోయింది ఒకటి. అదొక కన్నము చూస్తున్నారు కదా, అదొక కన్నము. మేమైతే కింద నుండి అయితే వచ్చాము. మనోడు టార్చ్ లైట్ పట్టుకున్నాడు చూడండి, అక్కడ నుండి అయితే మేమైతే వచ్చాము. ఇక్కడ ఒకటి ఉంది, దాని తర్వాత అక్కడ ఒకటి ఉంది, అది చిన్నదనమాట చూడండి. వావ్, ఇలాంటి రహస్యాలు చూడడం ఫస్ట్ టైం. నువ్వేమైనా చెప్తావా?
లేదండి.
టైం ఎక్స్పీరియన్స్ అసలు మామూలు వైబ్ లేదు ఇక్కడ.
గబ్బిలాలు ఎరిగేస్తున్నాయిరా.
ఆగా, ఇదొక కన్నం చూడండి, ఇదొక కన్నము. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే ఇంకో గుహ ఉందన్నమాట. అది కూడా ఎక్కడుందో మీకు జూమ్ చేసేసి చూపిస్తాను, ఎందుకంటే అక్కడ వెళ్ళాం చాలా లాంగ్. ఓకేనా గాయస్, చూస్తున్నారు కదా, ఇదే ఈ దారి. మేము మేమైతే ఈ దారి నుండి ఈ దారి నుండి అయితే వచ్చాము మేము. ఇంకో same as it is perfect, దానికి దీనికి ఏం తేడా అయితే లేదు. కాకపోతే అది కొద్ది.
ఏమంటారుగా?